మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇన్స్టెంట్గా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఏం దోశ తెలుసా? గోధుమ రవ్వ దోశ. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో ఒకసారి ఈ విధంగా దోశలు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ఉంటుంది రవ్వ. లావు కూడా ఉంటాయి కదా, అలా అయినా పర్లేదు. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు గోధుమ రవ్వని అయితే వేసుకుంటున్నా. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పెరుగు. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి అయితే వేస్తున్నాను, పొడి బియ్యం పిండి. అలాగే ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇంకా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా 1.5 కప్పుల నీళ్ళు అయితే పట్టాయి నాకు. బియ్యం పిండి వేసాం కదా, ఓన్లీ గోధుమ రవ్వతో అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత, నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఈ నూనెలో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఆ పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఇందులోకి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా నీళ్ళు అనేది మీ ఇష్టం అండి, కొంచెం జారుగా కావాలంటే అట్లా జారుగా కూడా వేసుకోవచ్చు నీళ్ళు. ఇలా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా రవ్వనైతే మిక్సీ పట్టేసుకుందాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా రవ్వ అయితే నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా ఎంత అయితే పడుతుందో అంత వేసుకొని ఇందులోకి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగతాది ఉంది కదా, ఇంకా అది కూడా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా ఈ విధంగా కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా అంతా కూడా అదే బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాంట్లోకి ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే నీళ్ళు అయితే వేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. సేమ్ మనం దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇంకా వెంటనే దోశలు అయితే వేసేసుకోవచ్చు. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇలా కలిపేసుకున్నాక ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇలా ఈ విధంగా దోశ అయితే వేసేసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకొని చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి ఈ దోశలు వచ్చేసి. పైన కొద్దిగా నూనె అయితే వేసుకుందాం. ఇలా నూనె వేసేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడం. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా చాలా బాగుంటాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఇంకా రెండు సైడ్లా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మనం పెన్నం హైలో పెట్టేసుకొని ఈ దోశ వేసేసుకోవాలి. మనకు హోల్స్ అనేవి చక్కగా పడతాయి అన్నమాట. చూసారు కదా, హోల్స్ అనేవి ఏ విధంగా పడుతున్నాయో. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఈ దోశలు మనకి ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చాలా ఈజీగా వస్తాయి. నార్మల్ దోశల కంటే ఈ దోశలు చాలా ఈజీగా వస్తాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఇంక రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే.
ఇప్పుడు కొంచెం పెద్దగా అయితే వేస్తాను. ఇలా గరిట పిండి వేసేసుకొని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాం. మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు, ఇలా చిన్నగా సెట్ దోశలాగా లేదా ఇలా పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాము. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని తీసేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చూసారు కదా, ఇలా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా అయినా చేసేసుకోవచ్చు, లేదా ఇలా స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చాయో, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ దోశలు వచ్చేసి. ఒక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా ట్రై చేయండి హెల్తీగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ రవ్వతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.